రోడ్లు వాళ్ళ స్వార్థాల కోసం, వారి చేనులు విలువల కోసం ఈ విధంగా చేస్తున్నటువంటి బుగ్గన గారిని భవిష్యత్తులో మీరందరూ కూడా కలిసికట్టుగా ఎటువంటి పరిస్థితిలో ఇంటికి పంపించలేకపోతే మనం అందరం కూడా బేతంచెర్లలో ఈ దొరల వ్యవస్థ పోవాలంటే ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో మనం అందరంగా కలిసికట్టుగా మీరంతా ముందుకు రావాలని చెప్పి పిలిపిస్తూ, నేను ఆయన వాళ్ళ దొరబిడ్డను కాదు, మీరు ఒకరిని రైతు బిడ్డగా నన్ను చూసుకోవాలని చెప్పి నేను ఒక రైతు బిడ్డగా మీ ముందుకు వచ్చి రిక్వెస్ట్ చేస్తున్నా. కాబట్టి అందరూ ఎటువంటి పరిస్థితుల్లో మీరందరూ ఓటేసి గెలిపిస్తారని చెప్పి ఆశిస్తూ, ఈ రోజు పొద్దుటి నుంచి చాలా ఏదో పేపర్లో ఆంధ్రజ్యోతిలో ఏదో వచ్చిందని చెప్పని చాలా మంది కూడా ఫోన్లు చేయడం జరిగింది. 2 సంవత్సరాల నుంచి కాళ్ళకి బల్పాలు కట్టుకొని మీ అందరి ముందు మీతో కలిసికట్టుగా తిరిగినటువంటి నేను మిమ్మల్ని వదిలిపెట్టిపోయే ప్రసక్తే లేదు. ఎవరినైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి కూడా మీ అందరి ముందు కూడా తెలియజేస్తున్నా. ఈ పార్టీ తరపున ఎటువంటి పరిస్థితుల్లో డోన్ నియోజకవర్గంలోనే నేను పోటీ చేస్తాను తప్పితే పక్కకు పోయే ప్రసక్తే లేదు. ఎవరు వచ్చినా కూడా ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి కూడా మీ అందరి ముందు కూడా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరూ కూడా జయబీసీ సంఘం తరపున ఈ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి మన తెలుగుదేశం పార్టీ తరపున జయప్రదం చేసినటువంటి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం.